Hi, hello, welcome back to WOW MOM. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మరి ఈ మధ్యకాలంలో నేను చాలా రోజులైంది కదా, చాలా గ్యాప్ వచ్చింది. గ్యాప్ రావడం కాదు, నేనే తీసుకున్నాను. కొన్ని ముఖ్య కారణాల వల్ల గ్యాప్ తీసుకున్నాను అనమాట. వీడియోలో అప్లోడ్ చేయలేకపోయాను చాలా ముఖ్యమైన పనుల వల్ల. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను ఒక చిన్న mini vlog అయితే మీకు చూపించదలుచుకున్నాను. మరి ఆ mini vlog చూసే కంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరున్నా కానీ ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. సో వీడియో చూస్తున్నారు కదా, వీడియోలో అయితే మీకు కనిపించేస్తూనే ఉంది వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో నేను ప్రస్తుతం ఉన్నాను. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు మీరు వినే ఉంటారు. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడు తమ్ముడు అయిన సుబ్రహ్మణ్యం స్వామి. ఆయన్నే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు, కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఇక్కడ మనకి ఎలాంటి సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం ఇక్కడికి వచ్చి చక్కగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కుకుంటే గనక చక్కగా మన సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయట. సరే, ఎలాగో నేను కాకినాడలో ఉన్నాను కదా అని చెప్పేసి నేను ఆటో తీసుకుని కాకినాడకి దగ్గరలో పెద్దాపురం వెళ్ళే దారిలో రాగంపేటలో ఉందన్నమాట ఈ ఆలయము. సో ఇక్కడికి నేను వెళ్ళి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుని దండం పెట్టుకుని వచ్చేసాను. సో ఆలయం అంతా చూస్తున్నారు కదా, చుట్టూ చెట్లతోటి విశాలమైన ప్రాంగణంలో ఉంది. అండ్ అలాగే పక్కకి స్వయంభూగా వెలిగిన నాగేంద్రుడు, జంట నాగేంద్రులు ఉన్నారు, కనిపిస్తున్నారు. బట్ నేను అదైతే కంప్లీట్గా వీడియో తీయలేదు, ఎందుకంటే అంత పవర్ఫుల్గా కనిపిస్తుంది అది. మరి అలాంటి పవర్ఫుల్ స్వయంభువుల్ని తీయడం కూడా మంచిది కాదు అని చెప్పేసి నేను చక్కగా దండం పెట్టేసుకుని నా కోరికలు ఏ ఉన్నాయో అవి మనస్సులో కోరుకుని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చేసాను. మరి మీరు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కాకినాడలో ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా దగ్గరలో ఉన్నవాళ్ళు వీలు ఉంటే ఒకసారి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుని మీ సమస్యలు ఏమైనా ఉంటే చక్కగా చెప్పుకోండి. చక్కగా దర్ స్వామివారి దర్శనం చేసుకుని హ్యాపీగా ఉండండి. ఇదండి నా ఈరోజు mini vlog. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంక నుంచి వీడియోలు అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను, సో చూస్తూ ఉండండి. Thank you, keep supporting.